ఏమంటే నా ఏలూరు జిల్లా నూ నూజివీడు మండలం గొల్లపల్లి గ్రామం అండి మాది. బీసీ కాలనీ మాది.
పేరు.
నా పేరు సాంబశివరావు అండి, గుట్టు సాంబశివరావు. రెండో వార్డు మా మిసెస్ రెండో వార్డు నెంబర్ అండి. దాని గురించి
ఏమండి, ఇప్పుడు రెండు రోజుల క్రితం సోషల్ మీడియాలో మీ గ్రామస్తుడు ములపాటి నాగరాజు గారు ఒక వీడియో వైరల్ చేశారు. దానిపై మీ స్పందన ఏంటండి?
అది.
అది నిజమేనండి. అది దానివల్ల చాలా న్యాయం ఉంది, అది కరెక్ట్గా. అది మాది బీసీ కాలనీ అండి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మా ఫ్యామిలీ మా నాన్నగారికి మా అమ్మగారికి స్థలం ఇచ్చారండి, మూడు సెంట్లు ఎన్టీ రామారావు గవర్నమెంట్లో. కానీ దాంట్లో ఉండంగా మా పిల్లలు అంటే వాళ్ళ పిల్లలు మేము మా పిల్లలు పిల్లలు అయ్యారు. బాగా ఇరుగ్గా ఉంది మా పరిస్థితి. కానీ ఎన్టీఆర్ గవర్నమెంట్లో పిల్లలు ఆడుకుంటానికి కానీ ఆటికి ఆటికి కానీ కమ్యూనిటీ స్థలం ఒకటి ఇచ్చారు. దాంట్లో ఉంటా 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 ఉండగా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు. పెద్దోళ్ళు అయ్యాక ఇరుగ్గా ఉందని చెప్పి ఫంక్షన్లు అవి చేసుకుంటున్నాం. దాన్ని నమ్ముకుని ఎస్సీ కాలనీ బీసీ కాలనీలో ఫంక్షన్ చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గరికి మా దగ్గరికి అయింది. చేస్తా ఉండగా టీడీపీ గవర్నమెంట్లో రైతు బజార్ పెడతామని చెప్పి కాంట్రాక్ట్ వచ్చని చెప్పి మిషన్తో తీసుకొచ్చి అడ్డుకున్న చేసారు. మొత్తం సైట్ మొత్తం బాగు చేశారు. కానీ నేను టీడీపీ కార్యకర్తనే, టీడీపీ నెంబర్ నేను కూడా. అంటే పోయినసారి నేను కాదు, ఇప్పుడు అయ్యాను, దాని గురించి కాదు. అడ్డుకుంటే మాతో పాటు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కార్యకర్తలు వాళ్ళు కూడా వచ్చి అందరం కలిసి మా అందరికి అవసరం అని చెప్పి అందరం పక్కకు తోసేసాం. మాకు అందరం జనం కోసం కావాలని చెప్పి అందరం సంతకాలు పెట్టి పైకి పంపించి ఆపిచ్చేవాడిని దాన్ని. దాని వరకు ఓకే, బాగానే ఉంది. ఉంటా ఉండగా ఫంక్షన్లు అవి చేసుకుంటున్నాం, బాగానే ఉందండి. ఈ లోపల జగన్ గారి గవర్నమెంట్ వచ్చాక సచివాలయం మొదలుపెట్టారండి. మాది పద్నాలుగు వార్డులు ఊరండి మాది, మేజర్ పంచాయతీ. ఏడు వార్డులకు ఒక సచివాలయం కతిమా ఉన్న ఉన్న రెండో పచ్చి సచివాలయం అని చెప్పి ప్రకటించారు. ఆల్రెడీ మన పాత పంచాయతీ బిల్డింగ్ ఉంటే దాన్ని పడేసి సచివాలయం కట్టారు. వన్ అంటే మాది వన్ అండి, ఏడు వరకు వన్ వన్ అండి. నెక్స్ట్ కడితే వాళ్ళు రెండోది కట్టాలంటే ఎక్కడ కట్టాలండి, టూలో కట్టుకోవాలి. కానీ అదే వన్లో ఉందని చెప్పి ఇక్కడ కొంతమంది వైసీపీ నాయకులు వచ్చి ఇక్కడ ఖాళీగా ఉంది, మేము ఇక్కడే కడతాం, మేము ఏదైనా మేము చలాంచుకుంటాం, అధికారం మాదని చెప్పి అడ్డుకున్నారు. కానీ మేము టీడీపీ గవర్నమెంట్ వాళ్ళందరం వెళ్ళిపోయినా కానీ మా బలం చాలా చాలపోయిన పక్షంలో అంటే why TDP గవర్నమెంట్లో మేమందరం యాడ్ని తీసేయమంటే తీసేశారు. ఎందుకంటే పది మందికి అవసరం కాబట్టి దాన్ని ఉపయోగించుకుంటామని చెప్పి ఆలోచించుకుని గవర్నమెంటు టీడీపీ గవర్నమెంట్ పక్క తీసేసింది, దాన్ని అడ్డుకుంది. కానీ వైసీపీ గవర్నమెంట్లో కార్యకర్తలు నాయకులు మొత్తం అందరం ఒకటి, కింద పైన మొత్తం మాదే, పాలకవర్గం మాదే, మేము ఇదేం చేస్తామని చెప్పి అడ్డుకుని ఇక్కడ టూలో కట్టాల్సింది సచివాలయం మళ్ళీ వన్లో పెట్టారండి.
దానివల్ల మా పిల్లలు పిల్లలు అందరూ ఇరుకయ్యి దాంట్లో గేదెలు గొర్రెలు ఇబ్బంది పడతా దాంట్లో ఫంక్షన్ చేసుకుంటున్నామండి. మా చిన్న చిన్న రోడ్లు, ఒక ఇంట్లోకి వచ్చి ఏడెనిమిది మంది పది మంది ఉంటున్నాం. దాంట్లో నివసిస్తా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు పెట్టుకోవాలంటే ఆ స్థలం బాగు చేసుకుని దాంట్లో నిర్ణయించుకుని చేసుకుంటున్నామండి. చేసుకుంటే ఇలా చేసుకుంటూ ఉండగా ఒక కూర వెంకటరావు గారు ఒక ఆయన ఉన్నాడు, మా నాయకుడైన సచిన్ గారు కూడా మా నాయకుడే. వాళ్ళిద్దరూ ఒకటయ్యి మేము కాలనీలో ఈ ఇబ్బందులు ఉన్నాయని చెప్తే నాలుగు లక్షలు డొనేషన్ ఇచ్చారండి. వాళ్ళుగా టాటర్లు పంపించలేదు, మిషన్లు పంపించలేదు. మేమే మాట్లాడుకుని ఆరు వందలు టిప్పులు తోలిచ్చి దాన్ని మేరువా తోలిచ్చి ఆ చుట్టూ ఫెన్సింగ్ వేసుకుని దాంట్లో శుభ్రంగా ఫంక్షన్లు చేసుకుంటున్నామండి. టెంట్లు వేసుకుని బురద అయితే ఇసుక చింపుకుంటా ఫంక్షన్ చేసుకుంటా ఉంటా ఉండగా ఈ లోపల వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. సచివాలయం ఒకటి మొదలుపెట్టారు. కానీ దాన్ని రెండు దాంట్లో కట్టాలి, కానీ వన్లో కడతామని చెప్పి మేము అడ్డుకున్న టీడీపీ నాయకులు. అప్పుడు నేను వార్డు నెంబర్నండి, నెంబర్ని అడ్డుకున్నా కానీ మమ్మల్ని అందరూ ఎదురెగిచ్చి మీరు మీ బలం చాలన్నట్టు మాట్లాడి మమ్మల్ని అడ్డుకుని ఒక ఇద్దరు నలుగురు వ్యక్తులు ఉండి కాలనీలోని దాన్ని అయ్యగారు ఇచ్చిన స్థలం ఇది. అంటే అయ్యగారు ఇచ్చింది అయ్యగారిది కాదు, ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్లో ఇచ్చిన స్థలం అది. తలా ఒక మూడు సెంట్లు ఇచ్చారు. కానీ వైసీపీ గవర్నమెంట్ వచ్చేపాటికి ఎన్టీ రామారావు గారు ఇచ్చిన దాన్ని పక్కన పెట్టేసి వైసీపీ గవర్నమెంట్ మా ఇష్టం కూడా మేము చేస్తామని చెప్పి అక్కడ సచివాలయం కట్టి ఆరోగ్యశాల రెండు కట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మాకు ఉంటాకి దారి లేదు, ఫంక్షన్ పెట్టుకున్న దారి లేదు, నానా ఇబ్బందులు పడుకుంటున్నాం. కానీ అవి ఉంటా ఉండగా గవర్నమెంట్ వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయే టైంలో గొర్రెలు మేకలు గేదెలు మొత్తం దాన్ని నివాసిస్తున్నాయి. అంటే ఇప్పుడు కాడ ఆల్రెడీ మొన్న కాడ వీడియో తీసి పెట్టామండి, ఉంటున్నాయి.
ఇప్పటికే అండి ఇప్పుడు రీసెంట్గా వైసీపీ జెండా కూడా ఎగరేశారని చెప్పి వాది
అది మొన్న ఏదో మార్కెట్ చైర్మన్ వచ్చిందని చెప్పి వైసీపీ జెండా ఎగరేసాడు.
ఎ- ఎవ ఎక్కడండి, ఎవరికి వచ్చిందనండి?
అది కుంపట అరుణ ఏదో అంటే పేరు, వాళ్ళు పక్కా వైసీపీ.
ఆ.
కానీ మొన్న అప్పారావు గారు పంచాయతీకి వాళ్ళని తీసుకొచ్చి ఎట్టా గెలిచేది కాదని చెప్పి ఏం మాట చేద్దని చెప్పి ఆయన కట్నం పట్టుకుని పంచాయతీ వేయించారండి. వాళ్ళకి ఎన్నో చిల్లర ఓట్లు పడినాయి. నేను వార్డు నెంబర్ మా ఆవిడకి ఎత్తేనే ముప్పై ఐదు ఓట్లు మెజార్టీ వచ్చిందండి. వాళ్ళకైతే వచ్చింది టీడీపీ గవర్నమెంట్ వచ్చిందండి. వాళ్ళకి పడిన ఓట్లు నాలుగు ఓట్లు అండి
ఎవరు కంప్యూటర్ నగర్గా?
అరుణ గారికి అండి. నాకు వచ్చింది మేడంకి వచ్చింది నాలుగు ఓట్లు అండి. ఒక వార్డు నెంబర్కి వచ్చిన మెజార్టీ ఓట్లు కూడా వాళ్ళకి పడలా. కానీ అలాంటి అరుణాని తీసుకొచ్చి చైర్మన్ చేశారు, తప్పులేదు. బీజేపీ గవర్నమెంట్లో వచ్చింది కాబట్టి అందరూ మన మండలంలో మొత్తం నూజివీడు మండలంలో అందరికి అనుకూలంగా ఉంటే ఇవ్వాలి, అనుకూలం లేకుండా ఇట్లా కరెక్ట్ కాదండి. అదొకటి. రెండోది రెండోది గొర్రెలకు వాటికి వాడుకుంటున్నాం కదండి.
ప్రజావేదిక అంత కూలినంత దండం కాదండి ఇది, పది మందికి ఉపయోగపడేది.
ఇప్పుడు మీరు అనేది ఏంటంటే ప్రజావేదిక కూల్చినట్టుగా ఇది కూల్చడం కరెక్ట్ కాదంటారా?
కూలసం కట్టగానే పది మందికి మేము బతుకుతాం. ఇదివరకు ఉన్న మేము మా అనుకున్న కళ్ళు అయ్యే పది మంది బతుకుతామని. కానీ టైం బాగా కట్టారు, కానీ పూర్తి అవ్వలేదు. పూర్తి అవ్వకుండా ఆగిపోయింది. ఆగిపోయింది కాబట్టి ఇప్పటికైనా ప్రజావేదిక ఇలా కూలకోకుండా మాకు ఎస్సీ బీసీ కాలనీకి ఫంక్షన్లు చేసుకుంటానికి నిర్మాణం చేయమని శారద గారిని వేడుకుంటున్నామండి మేము. బీసీ కాలనీకి అండి మా కొందు సహాయంగా మేము పేదవాళ్ళం, ఎంతవరకు సాయం చేస్తాం. దయ ఉండి శారద గారు గవర్నమెంట్ నుంచి చేయకపోయినా ఆయన దయవుని ఆయన చేసి ఎంత కూడా సాయం చేస్తే మా డబ్బులు ఆ డబ్బులతో దాన్ని నిర్మాణం చేసుకుంటామని చెప్తున్నాం.
ఏ నిర్మాణం చేద్దామనండి ఇప్పుడు?
దాన్ని కళ్యాణ మండపం అండి, ఎస్సీ బీసీ కాలనీ బాగా ఇబ్బందిగా ఉంది. శుభ్రంగా దాన్ని ఫంక్షన్ కావాలని ఏం పెట్టుకుంటాం. మా ఆయన దయ ఉంచి మేము టీడీపీ కార్యకర్త అండి, వార్డు నెంబర్ అండి. మేము దానికోసం కూడా కష్టపడ్డామండి. దాన్ని మా ఆయన దయించి మాకు ఏదో ఒకటి శారద గారు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.